అందరికీ నమస్కారం, welcome to Tech Boy Telugu YouTube channel. ప్రతిరోజు ఆసరా పింఛన్కి సంబంధించిన ప్రతి చిన్న వార్త పెడతాను కాబట్టి సపోర్ట్ చేయండి, లైక్ చేస్తూ అండ్ కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తూ ఇక్కడ డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. కార్యదర్శుల ఆసరా, మనకి రాష్ట్ర ప్రభుత్వం అందించే ఆసరా పింఛన్లు సకాలంలో అందుకోలేక చాలామంది వృద్ధులు అదేవిధంగా ఒంటరి మహిళలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే మొత్తానికి మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మందికి వేలిముద్రలు సరిగ్గా పడక ఆయా గ్రామ కార్యదర్శులు వేలిముద్ర కోసం ఎదురు చూస్తున్నారు. అయితే గతంలో మనకు ఇటువంటి ఇబ్బందులు వచ్చినా ఇప్పుడు ఇంకా మరింత పెరిగాయి అనేసి చెబుతున్నారు. అయితే ఇవన్నీ అధిగమించడానికి డైరెక్ట్ బ్యాంకుల ఖాతాల్లో డబ్బులు వేయాలనేసి ఇక్కడ వృద్ధులు కావచ్చు, వితంతులు అయితే కోరుకుంటున్నారనమాట అధికారులను. అండ్ ఇంతవరకు ఈ నెల పెన్షన్ రాకపోతే మన మీరు లైక్ అయితే చేస్తే తెలుస్తుంది ఇంకా మందికి రాలేదని. అండ్ డెఫినెట్గా ఇరవై నాలుగు వరకు మనకు డేట్ అయితే ఉందన్నమాట, టైము. సో అప్పట్లోగా మనకు మ్యాక్సిమం పెన్షన్లు అన్నీ పడిపోతే మన సబ్స్క్రైబర్స్ అందరు చూశారు ఆ పెండింగ్ నోటీసు ట్వంటీ ఫోర్త్ వరకు వేసేస్తామనేసి. అండ్ డెఫినెట్గా బ్యాంక్ ఖాతాలో వేయాలనేసి వయసు మీద పడటంతో చేతికున్న వెలిముద్రలు పూర్తిగా ఆగిపోయాయి. వేలిముద్రలు రాకపోవడంతో కార్యదర్శి వారి పనులు పూర్తయ్యాక వారి వచ్చి వారి వెలిముద్రలతో ఇచ్చడంతో మందులకు ఇతర అవసరాలకు ఇబ్బందిగా మారింది. అయితే మొత్తానికి డబ్బులు మ్యాక్సిమం మందికి పడలేదు. సో కొంతమందికి పడినాయి. సో ఏంటంటే కొంతమందికి ఏప్రిల్ నుంచి కూడా పెండింగ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొత్త పెన్షన్తో కలిపి పన్నెండు వేలు మూడు నెలలు ప్లస్ కొత్త పెన్షన్ ఈ నెలది ఇక డబ్బులు కలిపేసి మొత్తం పదహారు వేలు. రాని వాళ్ళకు మాత్రమే, ఎన్ని రోజుల నుంచి అన్ని నెలల నుంచి పెండింగ్ ఉన్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. సో అందరికీ కాదు. సో ఇది ఒక ముఖ్యమైన వార్త. అండ్ ఇరవై నాలుగు వరకు మనకు టైం ఉంది. మ్యాక్సిమం ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకుని ఇంకా రెండు మూడు రోజుల్లో అన్ని జిల్లాల్లో డబ్బులు అయితే పడిపోతాయి. సో ఎప్పటికప్పుడు తాజా వార్తలు ముందుకు వస్తుంటాను. ఈ వీడియో మీతో షేర్ చేయండి. ఇంకెటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. Thanks for watching. జై హింద్.